పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ గొప్ప జయోత్సాహ దినమున, ఈ చక్కటి ప్రతిష్ట దినమున నేను కూడా మీ అందరితో పాటు పాలుభాగస్తులను అవుతాను. దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన దైవ సేవకులు యేసుదాస్ అయ్య గారికి, జాన్పాలయ్య గారికి మరి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే నా ఊరిలో ఈ గొప్ప మందిరము అనేది చూడటం అనేది చాలా సంవత్సరాల నుంచి ఒక కళ అండి. అన్న వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఆ కళని ఈరోజు మరి దేవుడు నెరవేర్పు చేశాడు. మంచిది, కళ కళ్ళారా చూస్తున్నాము. ఎంతో సంతోషం అండి. ఎందుకంటే మన ఇల్లు కట్టుకునేది ఒక దారి, దేవుని మందిరం కట్టేది ఒక దారి. అందు విషయంలో చాలా అవమానాలు, అడ్డంకులు ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. కానీ దేవుడు ఎప్పుడు ఏర్పాటు చేయాలో, ఎవరి ద్వారా కట్టాలో వాళ్ళ ద్వారా మాత్రమే. దావీదు కట్టాలనుకున్న దేవాలయాన్ని ఎవరు కట్టారండి? అంతే. మన దానియేలయ్య గారి కాడి నుంచి చూస్తున్నాం కదా, గోడవాళ్ళ దానియేలయ్య గారి కాడి నుంచి చూస్తున్నాం. మరి ఈ స్థలానికి గొప్ప భాగ్యం దొరికింది. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ కృపను బట్టి అయ్యా మా గ్రామంలో తండ్రి నాన్న ఎంతోమంది సేవకులు మీరు ఎన్నుకున్నారు, ఎంతోమందిని మీరు పిలుచుకున్నారు. ఏ ఆత్మ కూడా నశించిపోకూడదని ప్రభు, ఏ ఆత్మ కూడా ప్రభు నీ నుంచి వేరు కాకూడదని గొప్ప గొప్ప సేవకుల్ని ప్రభు మా గ్రామంలో ఎన్నుకున్నారు. నీకు వందనాలు దేవా. పరిస్థితులు ఏవైనా, స్థితిగతులు ఏమైనా, ఏ కష్టమైన బాధ అయినా ప్రభా మేము ప్రార్థించాలి, నిన్ను కొనియాడుకోవాలంటే మందిరం అనేది ఎంతో అవసరమని నీ లేఖనాలు ప్రభ మాకు తెలియపరిచిన రీతిగా దేవా ఈ గొప్ప మందిరాన్ని ప్రభా నన్ను మా గ్రామంలో మీరు ఇచ్చినందుకు అయా మీరు మాకు దయచేసినందుకు నీ స్తోత్రాలు. తద్వారా అనేకమైన కుటుంబాలు ప్రభా దీవించబడటానికి, ఆశీర్వదింపబడటానికి సహాయం దయచేయండి దేవా. ఈ మందిరములకి అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరు కూడా, అలాగే మరలా వచ్చుచున్న ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదమునే తోడుగా ఉంచండి ప్రభా. నీ మేలుతో నింపండి. నీ సేవ చేసిన నీ దాసుని యేసుదాస్ అయ్య గారిని, జాన్పాల్ అయ్య గారిని, అలాగే వారి రెండో కుమారుని, ఈ బిడ్డలందరినీ మీరు దీవించండి ప్రభా. నీ క్షేమాభివృద్ధి కలుగచేయండి దేవా. వారి కొట్లలో ధాన్యం తక్కువ కాకుండా చేతండి. సమస్తం తండ్రి నీ కృపతో నింపి ఇంకా జరగబోతున్న ముందు కార్యక్రమంలో కూడా ప్రతిష్ఠ చేయించిన దేవుని నీ దాసుల్ని, అలాగే వచ్చిన సేవకుల్ని, విశ్వాసుల్ని, బంధువుల్ని, రక్త సంబంధుల్ని, గ్రామస్తుల్ని అందరూ ప్రభా నన్ను మేము పరిశుద్ధులుగా నీ మందిరంలో ప్రవేశించి ఆశీర్వాదము పొందుకొని బయటకు వచ్చే కృపను మాకు అనుగ్రహించమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసిన విజయ్ కుమార్ అయ్య గారికి వందనాలు తెలియజేస్తున్నా. ఈ సమయంలో గురిజేపల్లిలో పరిచర్య చేస్తున్న సమర్పణ పాలయ్య గారు ఉన్నారు. వారు వచ్చి రెండు మాటలు గ్రీటింగ్స్ చెప్తారు.
అందరికీ సమయం ఇవ్వలేకపోవచ్చు, కొంతమందికి మాత్రమే అవకాశం దొరుకుతుంది.
దేవుడు నాకు ఈ సమయాన్ని కల్పించినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే ఈ మాటలు చెప్పడానికి అవకాశం ఇచ్చిన పెద్దలు, దేవుని సేవకులు ఏకాసయ్య గారికి, వారి కుమారులు జాన్ పాల్ గారికి, అలాగే చిన్న కుమారుని కూడా వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. దావీదు తన జీవితంలో బహు ఎక్కువగా తన హృదయంలో సంతోషించినటువంటి పరిస్థితి ఏదైనా ఉందంటే అది దేవుని మందిరమును గూర్చి. Praise Lord. దేవుని మందిరం దేవుని కలుసుకోవడానికి, దేవుని మందిరం దేవుని నామాన్ని హెచ్చించడానికి, దేవుని మందిరం దేవుని రాజ్యం కొరకు సిద్ధపడడానికి ఇలాంటి విలువైన అవకాశం, విలువైన స్థలాన్ని, మందిరమును దేవుడు ఈ ప్రాంతపు ప్రజలకు ఇచ్చినందుకు దగ్గరగా రెండు చేతుల పైకి ఎత్తి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. దావీదు అంటాడు, జనులు దేవుని మందిరమునకు వెడుతున్నాము అని అన్నప్పుడు ఆయన ఎంతో సంతోషించాడు. అంటే ఈ ప్రాంత ప్రజల యొక్క హృదయ సంతోషము కొరకు, ఆనందము కొరకు, ఇంకా అవసరాల కొరకు విన్నవించుకునే స్థలము ఈ ఐపీసీ దేవుని మహామందిరము. చప్పట్లు కూడా స్తోత్రం చెప్పండి. కాబట్టి ఈ విలువైన సమయంలో దేవుని మందిరంకి రండి, ఆయన కలుసుకోండి, ఆయన రాజ్యం కొరకు సిద్ధపడండి. ఆ విధంగా ఈ మందిరం ప్రభు అందరికీ ఆశీర్వాదకరముగా మార్చునుగాక. అందరికి వందనాలు.
చక్కని మాటలు, గ్రీటింగ్స్ చెప్పిన సమర్పణాల పాలయ్య గారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. సమయంలో మంగళగిరి.